Triple driving మళ్ళీ అది కూడా ఇద్దాం చూడండి. పెంచలకోనలో రచ్చ రచ్చ అయితే చేస్తాం అనమాట. So hello guys, welcome back to our channel Gudur Pareshan boys. ఈరోజు వీడియో ఏంటంటే నేను కాదు, మా ఫ్రెండ్ అయితే చెప్తాను. ఈరోజు వీడియో ఏంటంటే
మనం పెంచలకోన వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాం ఈరోజు, తగ్గేదేలే.
అంతే గాయ్స్, ఈరోజు అయితే మనం పెంచలకోనలో రచ్చ రచ్చ అయితే చేస్తాం అనమాట. అంటే వాటర్ కూడా ఫ్లోటింగ్ కూడా తక్కువ ఉందన్నమాట. అంటే మనం వానలో లేనప్పుడు కదా వెళ్తున్నాం కాబట్టి అంత ఫ్లోటింగ్ అయితే ఉండదు అనుకుంటున్నాం. ఫస్ట్ అయితే మనం అక్కడికైతే వెళ్ళైతే చూడడం ఎంత ఫ్లోటింగ్ ఉందో. మనమైతే ఈరోజు పెంచలకోన రచ్చ చేద్దాం గాయ్స్. మన ఛానల్ కొత్తగా చూసుకున్నట్టయితే సబ్స్క్రైబ్,
లైక్, షేర్ కొట్టండి అబ్బా.
మీరు షేర్ కొట్టడం వల్ల ఏంటంటే మనకి యూజ్ ఏంటంటే నలుగురికి అయితే మన వీడియో అయితే రీచ్ ఉంటుంది. అందుకని మర్చిపోకుండా అయితే అందరూ షేర్ కొట్టండి గాయ్స్. వెళ్తూ అయితే మనం మాట్లాడుకుందాం.
ఓకే గాయ్స్,
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం ఇప్పుడు పెట్రోల్ బంక్ పోయి పెట్రోల్ పట్టించుకొని ఇంకా మనం బైక్లో అయితే మనం స్టార్ట్ అయితే అయ్యాం. మన జర్నీ అయితే ఇప్పుడైతే స్టార్ట్ అయింది. ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే పెట్రోల్ పట్టించుకొని మనం మన బండిలో కూడా కొద్దిగా ఫ్యూయల్ తక్కువ ఉంది. ఫస్ట్ అయితే ఫ్యూయల్ పట్టించుకొని మన జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం. అదే మన పెంచలకోన వాటర్ ఫాల్స్కి అయితే స్టార్ట్ అయిపోతున్నాం గాయ్స్. సబ్స్క్రైబ్ చేయడం అందరూ సబ్స్క్రైబ్ కొట్టాలబ్బా, మీరు కొడితేనే కదా మంచి మంచి జోష్గా వీడియోలు తీస్తా. సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. మీరు మీ నుంచి మేము కూడా ఏం అడగట్లా, జస్ట్ ఒక సబ్స్క్రైబ్ ఒక లైక్, మాకు ఒక మోటివేషన్ ఉంటుంది అనమాట. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ గాయ్స్. ఇందాకైతే మనం బండికి ఫ్యూయల్ పట్టియాలని చెప్తున్నాం కదా, అప్పుడైతే మా ఫ్రెండ్స్ అయితే ఫ్యూయల్ పట్టిస్తా ఉన్నారు. ఇప్పుడైతే పెద్ద టాస్క్ అయిపోయింది అనమాట. టాస్క్ ఏంటంటే వచ్చేదారులు అయితే పోలీసు వాళ్ళు అయితే ఆపారు. ఆపి బండి లైసెన్స్, కాగితాలు, బండి కాగితాలు అన్నీ అడిగారు గాయ్స్. మా దగ్గర బండి లైసెన్స్ లేవు, కాగితాలు లేవు, ట్రిపుల్ డ్రైవింగ్ మళ్ళీ అది కూడా ఇద్దాం చూడండి, ట్రిపుల్ డ్రైవింగ్ ఏమనలేదు కానీ ఫైన్ అయితే కొట్టారు. ఎంత కొట్టారు మేము చూడలేదు. ఫైన్ కొట్టారు, పంపించేశారు. అంటే పంపించి ఎక్కడికి వెళ్తున్నాను అని అడిగారు. వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాం. వాటర్ ఫాల్స్ ఎక్కడ అన్నారు, పెంచలకోనకైతే. సరే అమ్మ అని చెప్పారు. ఇంకంతే, ఏం మాట్లాడలేదు కదా. జాగ్రత్త గాయ్స్, మన వాళ్ళు ఎవరైనా బయటికి వెళ్తున్నప్పుడు అయితే హెల్మెట్, లైసెన్స్, బండి కాగితాలు పక్కా అయితే అన్నీ మీ దగ్గర అయితే పెట్టుకోండి. ఇలా మన బయట సిచ్యువేషన్ ఎలా ఉందో కూడా తెలియదు. ఒకవేళ మీరు హెల్మెట్ ఉంటే సేఫ్గా వెళ్తారు. మా దగ్గర అన్ని హెల్మెట్లు లేవు
అంటే అది
అందుకే మేము ఏదో చాలా మేము కూడా ఎక్కువ కూడా స్పీడ్ కూడా పోవట్లేదు గైస్. చూడండి చాలా స్లోగా వెళ్తున్నాం. ఇప్పుడు మనం బండిలో అయితే మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం చాలా స్లోగా వెళ్ళడం మంచిది అయితే గాయస్. ఎక్కువ స్పీడ్ పోకండి, బండిలో వెళ్ళేటప్పుడు జాగ్రత్త అందరూ అయితే. నేను మా ఫ్రెండ్స్ అయితే కాదు, మనతో పాటు ఇంకో ఫ్రెండ్స్ కూడా వచ్చారు. ఇదండి ఇదే వీళ్ళే వీళ్ళు ముగ్గురు. ఇప్పుడు మనం మన గ్రూప్ అయితే పెంచలకోన వాటర్ ఫాల్స్ ఈ రోజు అయితే పెంచలకోనలో బాగా ఎంజాయ్ చేయాలి గాయస్ మనం అయితే, ఓకేనా? అందరం బాగా. ఇప్పుడైతే మనం చాగనం దాటి స్ట్రైట్ గా అయితే వస్తున్నాం. మన పెంచలకోన వాటర్ ఫాల్స్ అయితే ఇక్కడ నుంచి అయితే ఒక 45 కిలోమీటర్స్ ఉంది. 45 కిలోమీటర్స్ ఇంకా 1 అవర్ జర్నీ ఉంది. ఈ 1 అవర్లో మనమైతే ఇక్కడ ఇంకెక్కడ ఆగేది అంటూ ఉండదు. మేబీ ఒక రాపూర్లో ఆగొచ్చు అనుకుంటున్నా. రాపూర్లో ఆగి మనకు కావాల్సినటివి వాటర్ ప్యాకెట్స్ ఇంకా ఫుడ్ ఐటమ్స్ కావాలంటే తీసుకొని ఇంకా మనం ఆ 1 అవర్ని నాన్ స్టాప్గా మనం పెంచలకోన అయితే స్టార్ట్ అయిపోతుంది. రాపూర్లో అయితే వాటర్ ప్యాకెట్ల కోసం అయితే ఆగాం. మేము మా ఫ్రెండ్స్ అయితే ఇద్దరు మా ఫ్రెండ్స్ అయితే ఇక్కడ ఉన్నారు. హాయ్ మైకిల్, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
రే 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 రే, ఏంట్రా ఇది?
ఇప్పుడైతే మనం అయితే ప్రజెంట్ అయితే పెంచలకోనకి అయితే వచ్చేసాం. మన ఎంట్రీ దగ్గర అయితే బైక్ అయితే టికెట్ అయితే తీసుకోవాలి. టికెట్ ప్రైస్ వచ్చి 10 రూపీస్, వన్ బైక్ అయితే 10 రూపీస్. లొకేషన్ చూడండి గైస్, చాలా కూల్గా ఉంది. అంటే మన లక్ ఏంటంటే మామూలుగా అయితే ఎండ ఉంటుంది, ఇప్పుడైతే చాలా కూల్గా ఉంది. ఫ్రెండ్స్ అయితే ఫ్రంట్ ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అయితే ఇప్పుడైతే మనం వాళ్ళందరం కలుసుకొని మనం వాటర్ ఫాల్ కింద స్టార్ట్ అయిపోతాం గాయస్. వచ్చేయండి. మన పెంచలకోన టెంపుల్ అయితే ఇదే. దాన్ని మనం అయితే ఇప్పుడు అటు నుంచి వెళ్ళి అటు వెళ్దాం. మామూలుగా అయితే ఇటు నుంచి కూడా ఒక దారి ఉందన్నమాట. మనం అడ్డదిడ్డంగా ఉంటాం కాబట్టి ఇటు నుంచి అయితే ఇటు వెళ్ళేసి అటు తిరుక్కొని అట్టయితే వెళ్దాం. ఈ పైకి ఎక్కే లోపల అయితే ఒక్కొక్కరి దాలు తీరిపోతుంది గాయస్. చూడండి ఎంత పొడుగ్గా ఉందో. దాన్ని చూడండి కిందకు ఉంది, పడ్డామంటే దొల్లుకుంటే వెళ్ళిపోవడం నుంచి. గైస్ ఇటు సైడ్ అయితే అనవసరంగా వచ్చాం, కింద నుంచి వెళ్ళాల్సింది. పైకి అయితే అక్కడ మాత్రం ఇటు చూడండి గైస్ అట్టక్కుతున్నాడు.
ఏమైంది మామ అట్టెక్కుతున్నావు? మోకాలు నిప్పులు అంట గాయస్. ఇదండి గాయస్, చాలా పెద్ద పొడుగ్గా ఉంది. ఎన్ని పడ్డామంటే దొల్లుకుంటా పోవడమే గాయస్. ఇటు చూడండి కూర్చునేసాడు. ఇంకా మనం కొద్ది దూరం ఎక్కాలి. ఈ కొద్ది దూరం ఎక్కేసామంటే పైకి వెళ్ళిపోవచ్చు. ఇదండి ఆడొక్కటి
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడ.
బిల్డింగ్ లాగా కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళాలి మనం అయితే. పైనుంచి అయితే లొకేషన్ బాగుంది కానీ ఇదండి ఒకసారి లొకేషన్ చూడండి. ఇటు సైడ్ అటు సైడ్ అంతా మంచు పడతా ఉంది, ఇటు సైడ్ అంతా గ్రీనరీగా ఉంది. కానీ మాత్రం ఎక్కేటప్పుడు మాత్రం దోలు తీరిపోతుంది గైస్. మీరైతే ఎట్టయితే రాబాకండి, అటు నుంచి ఇంకో రూట్ ఉంటుంది కదా, అట్టయితే వెళ్ళండి. మాలాగా దోలు ఎక్కించుకుని మాత్రం ఎట్టయితే రాబాకండి మీరు. గైస్ మా వాళ్ళు చూడండి అట్లా నడుస్తున్నారు. అక్కడైతే ఎక్కలేక పాకుతున్నాడు, ఇంకోటి దొల్లుకుంటే దొల్లుకుంటే వెళ్ళేటట్టున్నాడు. మెగిల్ ఇంకోసారి అట్ట వస్తాను
రావాలా ఖచ్చితంగా, ఇంకా బాగా నడవలేము.
గైస్. ఇంత దూరం ఎక్కిన తర్వాత, ఇంత కష్టపడిన తర్వాత ఈ లొకేషన్ చూస్తే ఎలా ఉంటుందో చెప్పండి. దూరం వచ్చినాక ఈ లొకేషన్ చూడగానే ఒక్కసారిగా ఇంకా రాడండి గైస్. అయితే ఎక్కాం కదా, ఇప్పుడైతే మనం కింద దిగుతున్నాం. ఇదండి కింద దిగే ఎక్కేది ఒక టాస్క్ అయితే దిగేది ఒక టాస్క్ అనమాట. అట్లా ఉంది. ఇంకోసారి అయితే ఎట్టయితే రామ్ ఫ్రెండ్స్ మేమైతే.
అబ్బా అయ్యో దయచేసి ఈ రోడ్డు వద్దు, ఆ రోడ్డు వద్దు.
మా వాడైతే గాయస్ ఇద్దండి, ఇదో అక్కడి నుంచి ఒక రూట్ ఉంటుంది, అట్టయితే రండి. మీరైతే ఇటు రాగాకండి, వస్తే మాత్రం దోలు తీరిపోద్ది. దోలు తీరిపోవడం అయితే కన్ఫర్మ్ మీకైతే.
చోట్లు చూడరా,
చవట్లు కూడా ఇక్కడ నుంచి అయితే లొకేషన్ చూడడానికి బాగానే ఉంది కానీ కాకపోతే దోలు తీరిపోతుంది గాయస్.
అది బాగుంది. ఎవరు రేటు చెప్పిన వచ్చే పోదాం అని.
సగం ఎనర్జీ అంతా ఏడే వేస్ట్ అయిపోయింది. ఇంకా లోపలికి ఎంత నడుచుకుంటా పోతామో ఎంత చేస్తామో మాకే తెలియట్లేదు. పోయి పోయేట్టే వచ్చాం అనవసరంగా. గాయస్ వాడు ఆగలేక పరిగెత్తి వెళ్తున్నాడు గాయస్. పరిగిస్తా వెళ్తా ఉన్నాడు గాయస్. ఇద్దండి చూడండి, ఇదిగో రెడ్ టీ షర్ట్ వేసుకున్నాడు చూడండి, రెడ్ టీ షర్ట్ వేసుకున్నాడు.
ఈ కొద్ది దూరం ఎక్కిన దానికి చెమట్లు ఉబ్బా, సగం ఎనర్జీ వేస్ట్ అయిపోయింది. తినిందంతా ఎనర్జీ ఇక్కడే వేస్ట్ అయిపోయింది మాకు. గాయస్ ఇప్పుడైతే మనం waterfalls ఎంట్రన్స్కి అయితే వచ్చేసాం గాయస్. ఇదండి ఈ అడవిలోనే మనం నడుచుకుంటా వెళ్ళాలి. చాలా మంది అయితే వాటర్ ఫాల్స్కి వెళ్ళేసి రిటర్న్ కూడా అవుతున్నారు. మేము ఇప్పుడు బయలుదేరాం waterfalls వెళ్ళడానికి. ఇదండి ఈ సైనికులతో. చాలా తక్కువ వస్తున్నాయి బ్రో. ఓకే, చాలా తక్కువ గాయస్, చాలా తక్కువ ఉన్నాయంటారు waterfalls. వాటర్ అయితే మనకి ఫ్లోటింగ్ అయితే. చూద్దాం అక్కడికి వెళ్ళినాక మనకి సరిపోద్దా సరిపోదా. నాకైతే సరిపోద్ది గాయస్. ఇందో ఈడికి వాడికి, ఇదో ఈడికైతే అసలు సరిపోదా సముద్రం. మీరేంది waterfalls అని చెప్పి అడవిలో పోతున్నారు అనుకుంటున్నారా? వాటర్ ఫాల్స్కి వెళ్ళాలంటే ఇది ఒక పరిస్థితి.
ఓ ఓ ఓ ఓ పడతారు రే.
ఈ దారుల్లో మొత్తం నడుచుకుంటా పోతుంటే గాయస్ ఉంది గాయస్. అంటే అటు పోతే మాత్రం రాయిలు అంటూ జారుతూ ఉంటాయి. మనకి ఇటు ఎలా ఉంటే సేఫ్ గా.
చూడండి my lover.
ఇదిగోండి
ఈ రూట్ లో లవర్స్ అంటారు ఏంది గాయస్, వీళ్ళు కామెడీ చేస్తున్నారు. కాకపోతే గాయస్ ఇది చూడండి, ఈ నుంచి కానీ పడ్డా ఉంటే దొల్లుకుంటా వెళ్ళడమే. ఇదో చూడండి, మనం అటు వెళ్ళకుండా అంటే అటు సైడ్ అంతా వాటర్ జాలు రాళ్ళు కూడా జారుంటాయి. మనం ఎటు ఎలా ఉంటే సేఫ్. కానీ కాకపోతే ఇద్దండి ఇట్లా వంగుకుంటా, ఇదో ఇట్లా చట్టల్లో ముళ్ళు గుచ్చుకుంటా అట్లా పోవాలి మన పరిస్థితి. వాటర్ ఫ్లోటింగ్ అయితే సార్ చూపిస్తా ఆగండి.
అసలు మామూలుగా లేదు, సూపర్ ఉంది లొకేషన్ అయితే.
ఇదండి కనిపిస్తుందా? ఇదండి అక్కడి నుంచి ఇక్కడ పడతా ఉంది వాటర్ అయితే. ఇదండి ట్రైన్ ట్రైన్ ట్రైన్.
Hi guys, ఏమోరా
ఇదో ఈ నెలల్లో ఇట్లా నడుచుకుంటా పోవాలి రా మీద
మొత్తం అడ్వెంచర్ అయిపోయింది మాము, నా వల్ల గట్లా గాయస్.
అది మొత్తానికి waterfalls కాస్త అడ్వెంచర్ ఫాల్స్ అయిపోయింది.
ఓ
జాగ్రత్త.
గాయస్ మొత్తం అడ్వెంచర్ అయిపోయింది అట్లా.
అది పరిస్థితి. ఓబ్బా ఇదండి మేము చూడండి అట్లా నడుచుకుంటూ వెళ్తున్నాం ఈ రాళ్ళలో ఈ వాటర్లో. ఇదండి గాయస్,
beautiful లొకేషన్ అబ్బా.
మన ఫ్రెండ్స్ అయితే ఒక డైలాగ్ చెప్తారంట. ఈ డైలాగ్కి ఇక్కడ ఉండే వాళ్ళంతా పరాశాన్ అయిపోవాలన్నమాట అని.
మమ్మీ
ఇంకొక 10 to 15 minutes అయితే నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతే waterfalls దగ్గరికి అయితే వెళ్తాము. మా ఫ్రెండ్స్ అయితే ఇద్దరిని ముందర వెళ్తా ఉన్నారు. ఇంకోటైతే రెడ్ కలర్ టీ షర్ట్ అయితే వెనకొస్తున్నాడు.
ఫ్రెండ్స్ ఇప్పుడు చెప్తాను రా.
దాని గాయస్ మైకిల్ ఫ్రెండ్ ఈడు
హే హనుమాన్ బాయ్.
హనుమాన్ అంట గాయస్. ఇంకొక గాయస్ ఇక్కడైతే పైనుంచి అయితే వాటర్ పడుతున్నాయి. ఇదండి చూడండి.
మా ఫ్రెండ్స్ అయితే దాన్ని వాటర్ పడతా ఉన్నాయి.
ఉండరా ఉండరా.
అయితే వాటర్ ఫాల్స్ నడుచుకుంటా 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 వస్తా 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 ఎండ కూడా వచ్చేసింది గైస్. ఇదిగోండి ఇప్పుడైతే ప్రెజెంట్ అయితే ఇక్కడ ఎండ వస్తుంది, ఎండ వస్తూ ఉంది. ఇదిగోండి వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చేసాం.
అటే ఉండరా.
ఇంకొద్ది దూరం వెళ్తే వాటర్ ఫాల్స్ కూడా దగ్గర ఉంటాం. ఇంతసేపు నడిచిన తర్వాత అయితే ఫైనల్ అయితే వాటర్ ఫాల్స్కి వచ్చేసాం గాయ్స్. ఇదిగోండి వాటర్ ఫాల్స్. ఫ్లోటింగ్ బాగానే ఉంది గాయ్స్ చాలా. మనం పైకి నడుచుకుంటా వెళ్దాం గాయ్స్. ఇదిగోండి కొండ మీద అయితే అక్కడ ఓ హో ఓ ఫుల్ రచ్చ రచ్చ గాయ్స్, మామూలు రచ్చలేదు. పై నుంచి అయితే పడుతుంది. మనల్ని అయితే ఫస్ట్ అయితే దిగారు వాటర్ ఫాల్స్ లోకి. అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు గాయ్స్ వాటర్ ఫాల్స్. ఇదిగోండి చూడండి, ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే చాలా ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు, మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు మన వాళ్ళు. మన అన్న వాళ్ళు అయితే ఫుల్ గా రచ్చ చేస్తున్నారు గైస్. ఆ రచ్చతో పాటు ఇద్దాం మన వాళ్ళు కూడా మంచిగా రచ్చ చేస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, ఏదేదో చేస్తున్నారు. మనమైతే ఇక్కడ కూర్చొని ప్రస్తుతానికి కాళ్ళు ఊపుకున్నాం గైస్. మనకి టైం వస్తుంది. ఇద్దాం వీళ్ళు ఫోన్లు పట్టుకోవడం తప్పక నాకు వేరే డ్యూటీ కూడా ఇచ్చినట్లేదు మన వాళ్ళు అయితే. ఇదిగోండి చూడండి, కానీ వాళ్ళు అయితే ఫుల్ గా ఎంజాయ్ చేస్తున్నారు గైస్ ఇక్కడైతే. ఇదిగోండి అదనమాట. పోండి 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 పోండి.
Okay guys, bye guys, మళ్ళీ రేపు నైట్ కలుద్దాం.
ఇప్పుడు మనం కూడా దిగదాం. వీడియో కానీ మీకు నచ్చినట్టుంటే like, share, subscribe to gudur pareshan boys. ఇప్పుడు నేను కూడా ఎంజాయ్ చేస్తాను గైస్. ఇప్పుడు దాకా వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, ఇప్పుడు నేను ఎంజాయ్ చేస్తాను గైస్. మర్చిపోకుండా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం అయితే మర్చిపోద్దు గైస్. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం గైస్. Bye guys.